సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఏప్రిల్ 19వ తారీఖు దేవుడు ఏర్పరిచినటువంటి దైవవాక్యం మొదటి పేతురు 3వ అధ్యాయం 18వ వచనం. క్రీస్తు శిలువ మరణం సమాధి గూర్చి అపోస్తుడైన పేతురు కొన్ని ఆసక్తికరమైన సంగతులను తెలియచేయుచూ ఉంటున్నాడు. క్రీస్తు శరీర విషయములో చంపబడగలిగాడు, ఆత్మ విషయములో బ్రతికింపబడగలిగాడు. ఈ ప్రస్తావనను ఆధారం చేసుకుని మనం ఆలోచించగలిగినట్లయితే, పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను అని 3వ అధ్యాయం 19-20లో చూడగలము. ఎప్పుడైతే తండ్రికి క్రీస్తు ప్రభుల వారు తన ఆత్మను అప్పగించడం మనము చూస్తుంటున్నాము, క్రీస్తు శరీరము ప్రాణము విడిచిన తక్షణము ఆయన ఆత్మస్వరూపిగా కాగలిగాడు. మూడవ దినము ఆ ఆత్మ తానే క్రీస్తు మృతదేహమును బ్రతికించగా ఆయన పునరుత్థానుడు కాగలిగాడు. ఇక్కడ గమనించాలి, ఇప్పుడు చావునకు లోనైన మన శరీరములను తన ఆత్మ ద్వారా జీవింపచేయు నిమిత్తము మనలో నివసించుచున్నాడు అని రోమా 8:11లో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము మూడు ఘటములు, మూడు అనుభవాలు మనం ఇక్కడ చూడగలము. క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణం, రెండవది సమాధి, మూడవది పునరుత్థానము. మారు మనస్సు అనేది క్రీస్తుతో కూడా సిలువ వేయబడు అనుభవము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని గలతీ 2:20లో మనము చూడగలము. రెండవది నీటి యొక్క బాప్తిస్మము. ఇది క్రీస్తుతో కూడా సమాధి చేయబడినటువంటి అనుభవం. అది రోమా 6వ అధ్యాయం 3-4 వచనాలు ఆ మీదట మీరు చదువుకొనండి. మూడవది పరిశుద్ధాత్మ యొక్క నింపుదల. ఇది పునరుత్థానమునకు సాదృశ్యంగా మనము చూడగలము. అది మీరు రోమా 6వ అధ్యాయం 4-5 వచనములు ఆ మీదట మీరు చదువుకోగలిగితే మీకు అర్థవంతం కాగలుగుతుంది.
ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, గమనించాలి, ఈ లోకంలో మనం ఎంతకాలము జీవించామో అనేది కాదు ముఖ్యం, ఎలా జీవించామో అనేది చాలా ముఖ్యం. మానవులు ఎలా జీవించాలో నేర్చుకోవాలి, ఎలా మరణించాలో కూడా నేర్చుకోవాలి. ఎంతకాలము జీవించినా చివరకు ఎలా మరణిస్తామో దానికోసం కూడా సిద్ధపడాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే మరణించాక ఇక నేర్చుకోవలసిందంటూ ఏమీ ఉండదు, అవకాశం కూడా ఉండదు. అంతిమ గడియల్లో ఆత్మను తండ్రికే అప్పగించాలి. ఈ మరణ సూత్రాల్ని ప్రపంచానికి నేర్పటానికి ప్రభువు గొప్ప శబ్దంతో కేక వేయడం అనేది మనము చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యూదా 9వ వచనములో చూడగలిగితే మోషే శవాన్ని గురించి మిఖాయేలుకు అపవాదికి జరిగిన వాగ్వాదం మనము జ్ఞాపకం చేసుకోగలిగితే, మోషే ఆత్మ దేవుని చెంతకు చేరిన అపవాదికి మోషే శవం మీద ఎందుకంత మక్కువ కావలసి వచ్చింది అంటే, మోషే మహానాయకుడు, దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకమైనటువంటి వాడు. అలాంటి మోషే యొక్క శరీరాన్ని అనగా శవాన్ని తన స్వాధీనానికి తెచ్చుకోగలిగినట్లయితే ఒక గొప్ప సమాధిని కట్టించి దానిపైన గుడిని కూడా కట్టించి రోజు పూజలు చేసే ఒక విగ్రహారాధనకు మోషే ఒక దేవుడైపోతాడు. అదే అపవాది లక్ష్యం. కొందరు మనుష్యులను మరణించాక మహాత్ములు చేస్తారు. సాతాను మిఖాయేలు అక్కడ ఏమాత్రం ఒప్పుకోలేక మిఖాయేలు వాణ్ణి గద్దించిన తర్వాత వాడు విడిచి వెళ్ళిపోయినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాము. ఎందుకు ఈ విషయం చెప్పవలసి వచ్చింది అనగా, దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మరొకసారి జ్ఞాపకానికి తెస్తున్న, ఈ లోకంలో మనం ఎంతకాలము జీవించామో ముఖ్యం కాదు, ఎలా జీవించామో అది ముఖ్యమైన విషయము. కాబట్టి మనం ఈ భూమి మీద జీవించేటప్పుడు మన యొక్క శరీరాన్ని మట్టికి అప్పగించిన తర్వాత మన ప్రాణాత్మ దేవుని దగ్గరికి వెళ్ళేటట్టుగా మళ్ళా మనం సిద్ధపడే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు వరకు కూడా మోషే యొక్క దేహము ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. అర్థం చేసుకోవలసినటువంటి విషయం, సత్యాన్ని గ్రహించినటువంటి మనం ఈ భూమి మీద మనమున్నంత కాలము మనము దేవుని నిమిత్తంగా జీవించి దేవుని నిమిత్తంగా తనువు చాలించడం ఎంతైనా మనకు మంచిది. ప్రార్థన.
పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా తండ్రి, మేము మీ నిమిత్తంగా జీవించి మీ నిమిత్తముగా తనువు చాలించి సమాధి చేయబడి ఆత్మ మూలమున తండ్రి మేము లేపబడే ఆ ధన్యత మీ బిడలమైన మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.